రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్తో ఎందుకు విడిపోవాల్సి వచ్చిందో అసలు సిసలైన కారణం చెప్పేసింది. కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం రేణు దేశాయ్ని ట్రోల్ చేయడం మానడం లేదు. అంటే అంతే ఓపికగా రేణు దేశాయ్ కూడా సమాధానం చెబుతూ వస్తోంది పవన్ కళ్యాణ్ అభిమానులకు. ఈ క్రమంలో రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ వైవాహిక జీవితానికి సంబంధించిన కొన్ని విషయాలను బయటపెట్టేశారు.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ Free Ticket ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సోషల్ మీడియాలో రేణు దేశాయ్ రెండవ వివాహం, పవన్ కళ్యాణ్తో విడాకుల విషయం గురించి హాట్ హాట్గా చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. రేణు దేశాయ్పై పెద్ద ఎత్తున ట్రోలింగ్ కూడా జరుగుతోంది. తనని ట్రోలింగ్ చేసే వారికి గట్టిగా కౌంటర్ కూడా ఇస్తోంది రేణు దేశాయ్. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్తో విడాకులకు దారి తీసిన పరిస్థితుల గురించి రేణు దేశాయ్ వివరించింది. తనతో కాపురం చేస్తుండగానే పవన్ కళ్యాణ్ మరో మహిళతో బిడ్డకు జన్మనిచ్చాడని రేణు దేశాయ్ తెలిపింది. ఈ పరిస్థితులే విడాకులకు దారితీసాయని తెలిపింది. పవన్ నుంచి తాను విడాకులు కోరుకోలేదని, అన్నా లెజినోవాతో కలిసి పవన్ కళ్యాణ్ ఓ బిడ్డకు జన్మనిచ్చాడు. ఆ తర్వాతే ఈ వ్యవహారం తమ మధ్య విడాకులకు దారితీసిందని రేణు దేశాయ్ ఇంటర్వ్యూలో తెలిపింది. ఈ విషయంలో కొందరు సోషల్ మీడియా వేదికగా రేణు దేశాయ్ వ్యాఖ్యలని తప్పుపడుతున్నారు.